సార్ నా పేరు సాంబశివరావు అండి, మా ఊరు హైదరాబాదు. యాక్చువల్ నాకు దగ్గర దగ్గరకి నా వయసు ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరం అండి. పద్దెనిమిది సంవత్సరాల క్రితం పూర్తిగా నాకు నున్నగా అయిపోయింది, గుండు గుండు అయిపోయింది. ఎన్నో ఆయిల్స్ వాడాను, ఎన్నో వాడాను, ఏది పనిచేయాల. తర్వాత నేను ఇది నాగరాజు గారిది ఆయిల్ ఎప్పుడు చూశానో చూద్దాం ఒకసారి లాస్ట్ అంటే ఒక ట్రయల్ వేద్దామని చేశానండి. మూడు నెలల నుంచి వాడుతున్నానండి. అలాంటిది నాకు చాలా వరకు పనిచేస్తున్నాను. చూడండి మీకు అప్పుడు ఇప్పుడు ఉంది, కానీ డైరెక్ట్గా మీరు అస్సలు ఏం లేదు, నున్నగా గుండు సార్, నున్న గుండు అండి.
అంతకుముందు అసలు ఈ హెయిర్ కూడా లేదండి, మొన్న గుండు. ఇప్పుడు ఆయిల్ రాశారు కాబట్టి కొద్దిగా మీకు అణిగిపోయినాయి, లేకపోతే హెయిర్ కనిపిస్తుందా?
కనిపిస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే సార్ తొందరగా అయితే నేను నమ్మనండి, బట్ ఈ ఆయిల్ వాడిన తర్వాత నాకు నాలో ఒక ఇది ఆత్మవిశ్వాసం ఏర్పడిందండి. ఇంకొక మూడు నెలలు అంటే నున్నగా అయితే మా పిల్లలు కూడా అసలు పొద్దు పనిచేయదన్నారు, కానీ నేను చూద్దామన్నాను. మా బాబు వీళ్ళందరూ చాలా బాగుంది డాడీ, మీరు వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి నన్ను మళ్ళీ పంపించారు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే డైరెక్ట్ నా నెంబర్ కాంటాక్ట్ చేసి నన్ను కలవండి. నేను హైదరాబాద్ మోతీనగర్లో ఉంటాను, మీరు కలవచ్చండి. నేను చూపిస్తాను, నా పాత ఆధార్ కార్డు ఇవన్నీ ఉన్నాయి నాకు మొత్తం, మీకు టోటల్ మీకు అన్నీ చూపిస్తానండి. అది
హెయిర్ మీకు బాగా పిల్లలు చెప్పారా కనిపిస్తుంది డాడీ బాగా?
కనిపిస్తుంది సార్ హండ్రెడ్ పర్సెంట్. నేను మా ఇంట్లో నాకు తొందరగా ఏది నమ్మను, మా పిల్లలు మా ఫ్యామిలీ అందరూ చూసి చెప్తున్నారు. నేను వారం వారం చూసుకుంటున్నానండి. కంపల్సరీ ఇది అవుతుంది సార్. నాకు నా దగ్గర చాలా ఎవిడెన్స్ ఉంది, పాతవి కూడా ఇది ఉంది.
అదే ఓకే ఓకే, మనం ఈసారి తీసుకుందాం ఫొటోస్ అన్నీ.
నేను తీసుకొస్తాను సార్, నేను యాక్చువల్లీ వేరే ఫోన్లో ఉన్నాయి, తీసుకొస్తాను.
ఓకే, thank you అండి.
తప్పకుండా వాడండి, నేను చెప్తాను కదా సార్, వాడండి. మీకు డౌట్ వస్తే నన్ను డైరెక్ట్ కలవండి.
అసలు మీకు హెయిర్ వచ్చిందంటే అసలు వరల్డ్ రికార్డ్ కదండి. అసలు ఇంత ముందు ఎన్ని సంవత్సరాల నుంచి పోయింది అది?
పద్దెనిమిది సంవత్సరాలు సార్, నాకు ముప్పై రెండు సంవత్సరాలకి మొత్తం నున్నగా అయిపోయింది నాకు.
పద్దెనిమిది సంవత్సరాల క్రితం పూర్తిగా. ఇప్పుడు ఏజ్ ఎంత మీకు?
నాకు యాభై ఒకటి అండి ఇప్పుడు.
యాభై ఒకటి. ముప్పై రెండు సంవత్సరాలు పూర్తిగా పోయింది. ఇప్పుడు హెయిర్ వచ్చిందంటే అసలు గ్రేటే కదా అసలు.
గ్రేట్ అండి, నేను చాలా హ్యాపీగా ఉన్నానండి.
ఓకే,
నేను అసలు దీనికి వెళ్దాం అనుకున్నా ప్లాంటేషన్కి, కానీ అది కూడా నాకు నమ్మకం కలగలేదు.
హెయిర్
సరే ఏంటంటే మీ వీడియో చూసినాక ఒక నమ్మకం అనేది ఏర్పడింది నాలో. చూద్దాం, వాడదాము, పని చేస్తా చూద్దాం అనిపించింది. తర్వాత వాడాను, నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ సార్.
ఓకే,
ఎవరికైనా డౌట్ ఉన్నా నా దగ్గర పంపించండి, నా ఫోన్ నెంబర్ నన్ను కలవండి, నేను చెప్తాను సార్, చూపిస్తాను.
ఖచ్చితంగా సార్, thank you.